అందరికీ శరణార్థులు. ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ మంచి మంచి ముచ్చట్టు పట్టుకొని రానే వచ్చిండు. మరి ఆలస్యం ఎందుకు బిడ్డలారా, ముందుగా తలకాయ వార్తలు ఏమో చూద్దాం పారేజా. అసలు ఈ రేవంత్ సర్కారు ఏం ఉద్దారకం చేసిందని ఊరూరా రైతులను రైతుల సంబరాలు చేసుకోమని చెప్తుంది, రైతుల వేదికల కాడ ఓ పండుగ చేసుకోమని చెప్తుంది. ఎందుకని, ఏమిటికి అర్థం పర్థం లేని ముచ్చట్లు, అర్థం పర్థం లేని వ్యవహారాలు ఎందుకు చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని వా బండి సంజయ్ కేంద్ర మంత్రి బగ్గున మండిపడుతుండ్రులో. ఎందుకంటారు? అస్సలు మొత్తానికి Rythu భరోసా ఎందుకు ఇస్తలేరు, Rythu భరోసా ఎందుకు ఇస్తలేరు? ఆ Rythu భరోసా కింది పైసలే ఇక్కడ మలిపి రుణమాఫీ చేస్తున్నాం అని ఇక ఈ రకంగా కాకరకాయ బీరకాయ మాటలు మాట్లాడుకొస్తుర్రు. నిజమైన ప్రేమ ఉన్నోళ్ళైతే మరి Rythu భరోసా ఎందుకు ఇస్తలేరు? ఇక ఈ రకంగా మీ పరిపాలన ఉన్నది అంటే మీరు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఆ గా లబ్ధి పొందుతందుకే గీ తతంగం అందుకుర్రు మీరు. ఆ Rythu భరోసా పైసలు ఇటు మలిపిర్రు. మీరు నిజంగా దమ్ము ధైర్యం ఉన్నోళ్ళు, చేతనైన వాళ్ళు అయితే Rythu భరోసా ఎందుకు ఇస్తలేరు అని గీ రకంగా ఆంబాయ వెళ్ళబోసుకుంటుండ్రులా కేంద్ర మంత్రి బండి సంజయ్. ఏ రాయలసీమ పిల్ల నీ మాయల పడ్డ పొల్ల, ఏదేమైనా జానా నీకు రాసిస్తానే తెలంగాణ. రాయలసీమ పిల్ల నీ మాయల పడ్డ పొల్ల, ఏదేమైనా జానా నీకు రాసిస్తానే తెలంగాణ. ఇక ఈ రకంగా మరి ఇప్పటి తరం పోరగాళ్ళు ప్రేమ దోమ ప్రేమ దోమ అనుకుంటా మరి ఆడి పోరగాళ్ళు ఎంట పడుతున్న ముచ్చట నిజమే, ఇది యథార్థమే. కానీ పుసుక్కున పోయి పోయి రాయలసీమ పిల్ల మీద మనసు పెట్టారు. ఆ ఎందుకంటే రాయలసీమ వాళ్ళకు పౌరుషం చిన్న సన్నగా ఉండదు. వామ్మో, వాళ్ళ కళ్ళల్లోనే నీ దండం పెడితే నిప్పురవ్వలు దునుకుతాయి. ఆ అంటే అంతటి అగ్గిపంతులు వాళ్ళు. ఆ ఇక చూడుర్రి, చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్పకు ఎంత కోపం ఉందో ఏమనుకొస్తుందో చూడుర్రి. ఇక సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతుందిలా ఈయన వ్యవహారం పెద్ద మనిషిది. ఇక చూడుర్రి, అంటే ఈ రకంగా ఉంటుందా రాయలసీమ వాళ్ళకు కోపం అనేటట్టుగా అనిపిస్తుందిలా. మీరు ఏమన్నా అనుకోర్రి చూడుర్రి. వామ్మో, నీ మోసం పాడైపోను గారు. ఆహా, దేశం మీద ఎంత మోసం జరుగుతుంది ఏమురా మనకు తెలియకుంటేనే. ఇగో పోలీసుల ఫోటోలు పెట్టుకొని పోలీసుల అని నమ్మించి పోలీసుల అని నమ్మకం కలిగించి ఇగో ఈ రకంగా కూడా మోసం చేస్తున్నాడు దగులు బాజిగాళ్ళు. ఇక మరి ఫోన్లల్లా, వాట్సాప్లల్లా, ఫేస్బుక్లల్లా, సోషల్ మీడియాలో ఈ రకంగా పోలీసు వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఇగో మేము పెద్ద పోలీసులు మాట్లాడుతున్నాము, ఇగో ఇది గిట్లా ఇది గిట్లా, మీకు సంబంధించిన వాళ్ళు తప్పు చేసిర్రు, ఇగో మీకు సంబంధించిన చుట్టపక్కలు మా దగ్గర ఉన్నారు, ఇగో ఈ రకంగా గా రకంగా అని మనుషులని బురుడి కొట్టించి మోసం చేస్తున్నారట.
వామ్మో, గిసోంటి ఫోన్లు వస్తే మీరు నమ్మకుర్రు, జర జాగ్రత్తగా ఉండుర్రా పబ్లిక్. వామ్మో, ఎంత కాడికి వచ్చే ఆఖరికి వస్తారు కల్లా గిసోంటి మోసాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీరు పుసుక్కున నమ్మి మోసపోవద్దనే ఇగో mana telangana TV మీకు ఒక శుభవార్త పట్టుకొచ్చింది. పుసుక్కున నమ్మి మోసపోతిరో అంతే సంగతులు, తస్మాత్ జాగ్రత్త.
हेलो,
हेलो।
नरेश बात कर रहे हो?
हाँ बोलो।
सर पुलिस लाइन से राहुल बात कर रहा हूँ। ये आयुष कौन है?
कहाँ से बोल रहे हो?
आयुष कौन है?
कहाँ से बोल रहे हो आप?
सर पुलिस लाइन से हूँ ना, आयुष कौन है?
हाँ बोलिए ना। है मेरा बेटा पर मेरा बाप है, बताएं।
सर आपका बेटा है, आपका बेटा सर इन टाइम कहाँ पर है? किधर भेजा था आपने?
अभी तो बाहर है, बताएं।
कहाँ पर?
मुंबई।
हेलो,
मुंबई मुंबई।
तो देखिए सर, आपको कुछ मालूम नहीं है आपके बेटे ने क्या किया है?
नहीं, क्या हो गया?
देखिए सर, आपका बेटा और आपके बेटे के तीन फ्रेंड लड़कों ने मिलके ना एक लड़की का रेप किया है।
हाँ। अच्छा।
मामला सीरियस है, लड़की हॉस्पिटल में है, लड़की का डेथ होने वाला है। आपका बेटा इस समय अरेस्ट हो चुका है।
अच्छा, कौन से शहर में?
बिल्कुल सर, देखिए आपका, हाँ बोलिए।
कौन कौन से शहर में?
देखिए सर, मैं मुंबई पुलिस लाइन से बात कर रहा हूँ। आपका बेटा बोल रहा है कि मेरे फ्रेंड लड़कों ने मुझे फंसवाया है, ये मेरे फादर का नंबर है, मेरे फादर को कॉल करें, इसीलिए सर आपको कॉल कर रहे हैं। अभी तक इसके ऊपर हमने कोई भी एफ आई आर नहीं दिया है, तो अभी सर इसका क्या करना है? इसको चलती कॉल में क्लियर करवा रहे हैं या इसके ऊपर एफ आई आर देके इसको मीडिया पे दे दें?
मीडिया पे मीडिया पे देंगे आप?
हाँ देखिए सर, अभी इसके ऊपर एफ आई आर देना है या इसको क्लियर करवा रहे हैं, क्या करता है?
तो अभी आपके साथ है वो?
जी बिल्कुल सर, हमारी कस्टडी में है, इसको साइड पे रखा हुआ है।
बात कराइए मेरी।
ये बहुत ज्यादा, हाँ बिल्कुल सर, बात करवा देता हूँ। काफी ज्यादा परेशान है, यहाँ पे घबराया हुआ है। अरे पांडे, इस लड़के को इधर लेके आओ, आयुष को। ये आयुष नाम का लड़का जो साइड पे रखा है ना, इसको इधर लेके आओ। देखिए सर, अभी जो है ना आपके लड़के को बुलवा रहा हूँ, उनसे बात करें।
हाँ।
काफी ज्यादा आपका बेटा यहाँ पे रो रहा है। हाँ बेटा इधर आओ ना, रोए मत, आप इधर आओ, ये बात करो। हेलो,
हेलो।
हाँ बेटा बात करो, ये ये बात करो अपने बेटे से। बाबा
क्या हो गया?
बेटा इसको साइड पे कर दो, साइड पे कर दो इसको अभी।
हेलो।
देखिए सर, आपका लड़का जो है ना काफी ज्यादा रो रहा है, यहाँ पे घबरा रहा है, तो इसका सर आपने क्या करना?
नहीं तो बात तो कराओ ना मेरी, बात तो करूँ उससे।
अरे सर, यहाँ पे बाहर मीडिया वाले खड़े हैं, ये शोर डाल रहा है। अगर मीडिया वालों को पता चल गया तो हम इसको क्या जवाब देंगे? क्योंकि यहाँ पे कैमरे लगे हुए हैं, इतना अलाउ नहीं होता है।
क्या? अच्छा।
देखिए सर, इसके ऊपर अगर एफ आई आर हो गया तो आपका बेटा किसी काम के, किसी जॉब के लायक नहीं रहेगा।
हम्म।
आपके बेटे का कैरियर खराब हो जाएगा। आप कोर्ट कचहरी में जाओगे, दो से चार लाख वहां पे लगाओगे, हो सकता है कि आई जी आपके बेटे के ऊपर पाँच से छह साल का सजा कर सकता है, बारह लाख इसके ऊपर फाइन लगा सकता है।
अच्छा। तो
तो अभी सर आप कुछ सेवा कर सकते हैं तो आपके लड़के को यहाँ से छोड़ देते हैं।
क्या चाह रहे हैं आप?
देखिए सर, हम चार ऑफिसर हैं, तीन मेरे कांस्टेबल हैं जो मेरे साथ इस केस में काम कर रहे हैं। तो आपको सर मैं एक जो है ना कांस्टेबल का फोन पे गूगल पे नंबर दे रहा हूँ, इसके ऊपर हमें चाय पानी खर्चा पानी भिजवा दें।
हाँ। हाँ।
आपके बच्चे को मैं यहाँ से क्लियर करके छुड़वा देता हूँ। किसी थाने में कोई रिकॉर्ड, कोई एफ आई आर नहीं आने दूंगा।
अच्छा।
तो अभी सर मैं आपको गूगल पे, फोन पे, पेटीएम।
वैसे अभी कौन से थाने में हो?
सर देखिए, अभी थाने में नहीं लेके गए हैं ना, अभी चौकी पे लेके खड़े हैं।
कौन सी चौकी पे हो?
थाने में लेके जाते इसके ऊपर तो फिर एफ I R दे देते ना।
कौन से एरिया की चौकी पे हो? अरे कौन से एरिया की चौकी पे हो?
अरे इसका लोकेशन अभी तक ना ही हमने मीडिया को दिया, ना ही आई जी को दिया है, आपको कैसे दे दें? आप अपने बच्चे को छुड़वाना चाह रहे हो या आप सवाल जवाब करेंगे?
अच्छा। अपन कौन से, आप कौन से थाने के हो?
आप अभी क्या करेंगे मुझे ये बताओ।
नहीं मुझे बताओ तो सही ना, तो मेरे को वैसे भी तो तुम्हें तुम्हें मुंबई
अरे इसको गाड़ी में डालोगे, एफ I R दो इसके ऊपर, एफ I R दो इस।
क्या बोल रहे हो?
आप छुड़वाना ही नहीं चाह रहे, आपके बेटे के ऊपर एफ I R देगी इसको आई जी के सामने।
अच्छा अच्छा, क्या करना है छुड़वाने के लिए वो बताओ।
अरे आपको बोल रहा हूँ ना, खर्चा पानी चाय पानी लगा दे, क्यों अपने बेटे का कैरियर खराब कर रहे हो सर आप?
क्या भेजना है?
ये चार ऑफिसर आप कितना भेजेंगे आप खुद देख लें।
आप बता दो।
सर आप गूगल पे फोन पे क्या यूज करते हैं?
सब है मेरे पास तो।
तो आपको मैं फोन पे नंबर दे रहा हूँ, अपना गूगल पे फोन पे ऑन करें।
नहीं आप वो तो बताएं कितना भेजना है, तो मैं वैसी व्यवस्था तो देखूं।
तो सर चार ऑफिसर है ना, एक ऑफिसर का दस हजार है, आपने चालीस हजार देना है।
बस।
ఓ దేవుడా, నాకు రుణమాఫీ కాలేదు ఎందుకు కావచ్చు నుల్లా? ఓ అమ్మా, నాకు లక్షలోపే ఉండే అయినా కాలేదు, ఎందుకని కావచ్చు? గిట్టెట చేసిర్రు అధికారులు, నన్ను పగబట్టిరా ఏంది? లిస్టులో నా పేరు లేకుండా చేసిర్రు. ఓ అమ్మ, నాది ఊసు లేదు పాసు లేదు, ఏం చేయాలి ఎట చేయాలిరా దేవుడా? ఇన్నాళ్ళ నుంచి ఓపిక బట్టి ఓపిక బట్టి ఓపిక బట్టి ఇక అవుతుంది ఇక అవుతుంది అనుకుంటే నా గాదాయనేములా ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అని ఇంకా ఈ రకంగా ఇప్పుడు ప్రతి ఒక్కరికి అనుమానం పీక తింటా ఉందట లోపట. మరి ఎట చేయాలి ఏంది ఏం కథ అంటే కొంతమందికి గట్టినే ఏమన్నా మరి ఇక ఆ తగిలి తగిలి ఏమన్నా అయితే అందుకనే ఇక మరి మీరు ఏం చేయాలంటే మీ ఎమ్మెల్యేలో మీ చుట్టుపక్కల అధికారులను లేకపోతే బ్యాంక్ కాడకు పోయి మరి ఏం జరిగింది ఎట జరిగింది, నన్ను నాకు ఎందుకు కాలే రుణమాఫీ, నాది లక్ష లోపే ఉందని ఈ రకంగా మీ సమస్యని పరిష్కారం చేసుకోవాలి నువ్వు.
లేకపోతే ఆగమాగం అంగడంగడ కాకురే. ఆ ఇక సిద్దిపేటలో కూడా హరీష్ రావు ఈ రకంగా అందరికీ పిలుపునిచ్చిండట. ఎవరికైనా లక్ష లోపు రుణమాఫీ కాకపోతే ఇగో నా క్యాంపు కార్యాలయానికి రారి, నేను దగ్గరుండి చేపిస్తా, మాట్లాడి మీకు తప్పకుండా సాయం చేస్తా అని ఈ రకంగా అనుకొస్తుండ్రు. ఆ ఇక మరి కతిమ ఎమ్మెల్యేలు కూడా ఈ రకంగా సోయి పెట్టాలని కూడా మరి ఆలోచన ఉంటే బాగుంటుంది. ఎందుకంటే రైతులు మరి రైతులు తిరగబడగల పైలం జర తస్మాత్ జాగ్రత్త. అయ్యో నీ ఈగలు పాడుపడగదనే, ఏముందే బువ్వకుండల మీద కూరకుండల మీద ఈకారంగా ఆలి పాడైన ఈగలు, ఆ ఈగలు వాలిన కూడు తింటే పాడైపోను, గత్తరు వచ్చి సస్తరే మా అమ్మగాని ఇనే ఇనే అని ఇక ఇట్నే మొగడు ఆ ఎత్తున మొత్తుకున్నా కానీ పెండ వింటదా? ఆ ఏముందయ్యా సుతారం, ఈగలు ఆలితే ఏదో కొప్పడాడకపోయినట్టు మాట్లాడుతున్నావు, ఏమైంది ఇప్పుడు ఈగలు ఆలితే ఏమైతుంది, మొత్తం లోపడి పోయి మొత్తం నేను కష్టపిష్ట చేస్తున్నది అని ఈ రకంగా ఇటు పెళ్ళము అటు మొగడు పంచాయతీ పెట్టుకుంటారు. అసలు ఈగల జోలికి పోతే ఏమైద్దో ఎరికైనా, ఈగలు వాలితే ఏమైద్దో ఎరికైనా, వాటి పాడైపోను అవి తింటే అనేక రకాల రోగాలు వచ్చి పాడవుతున్నాయి అట. టైఫాయిడ్ రోగం వస్తుందట, కలరా రోగం వస్తుందట, ఇగో గిసవంటి రోగాలు వస్తున్నాయి. కాబట్టి జర ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఆ ముంపే వానకాలం, ఈ వానకాలంలో ఈగలు జబ్బు అని జొర్రిగలోనే మిటమిట మిట ఆడుతుంటాయి వంటింట్లో. గందుకనే జర్ర ఆడకలు జర్ర వంటింట్లో మాత్రం జర్ర మీరు పరిశుభ్రంగా ఉంచి ఇగో ఈగలకు తావు లేకుండా చేసుకోరి, లేకపోతే అడ్డమైన రోగాలు మీ అంటే ఉంటాయి, మీ చుట్టే తిరుగుతాయి. పైలం తస్మాత్ జాగ్రత్త. ఆ ఒక్క తిరిగా చెప్తుంది mana telangana tv, జర ఇప్పటికైనా ఆలోచన చెయ్యిర్రి, ఈగలను తరిమి కొట్టుర్రి, జర ఆరోగ్యంగా ఉండుర్రి. ఆ ఓని దిక్కుమాలిన ఫోను పాడువాడా, వీడు ఫోన్ చెయ్యా వాడు ఫోన్ చెయ్యా, ఏంటి ఏంటి ఫోన్లు వస్తున్నాయి, అడవైన ఫోన్లు వస్తున్నాయి. ఆ పుసుక్కున గసవంటి మాయల ఫోన్లు చూసి మరి నమ్మి ఏదో చేసుకోకుర్రో, ఉత్త పుణ్యానికి మీ అకౌంట్లు మొత్తం ఖాళీ అవుతాయి వీళ్ళు. ఆ ఇగో మేము Rythu Runa Mafi గురించి మాట్లాడుతున్నాము, పలానా బ్యాంకు నుంచి పలానా ఆఫీసు నుంచి అని ఇగో ఈ రకంగా కన్నిద్ర పడ్డ వేషాలు వేసుకుంటా మీకు ఫోన్లు చేస్తుర్రట. ఇక ఆ ఫోన్లలో మరి ఇగో ఈ రకంగా మాట్లాడుతుర్రట, మీకు రుణమాఫీ అయిందా కాలేదా చెప్పురి అని, ఇగో మీకు ఫోన్కు మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్లో ఓటీపీ నెంబర్ చెప్పురి అని పుసుక్కున మీరు వాళ్ళ మాటలు నమ్మి ఆ ఓటీపీ చెప్తిరో ఖతం. ఇయ్యా Rythu Runa Mafi ఏమో కానీ మీ ఇల్లు కథమే, మీ అకౌంట్లో ఉన్న పైసలన్నీ ఆగం ఆగం జగన్నాథం. ఇగో ఈ తరీకలో కూడా మోసగాళ్ళు ఫోన్లు చేసి సంపక తింటుర్రట, మీ అకౌంట్లలో ఉన్న పైసలు మొత్తం ఉన్న కాడికి ఊడ్చుక తింటుర్రట. పైలం జనాలు జర జాగ్రత్తగా కనిపెట్టుకొని తిరుగుర్రు, ఎవరన్నా మాయల ఫోన్లు చేస్తే నమ్మకుర్రు. ఆ.
రామం నారాయణం హరిం పుండరీకాక్షం మాధవం మధుసూదనం. ఆ దేవుడా, నువ్వే నాకు దిక్కు తండ్రి. నాకు చెప్పుకోలేని కష్టాలు వచ్చినాయి, తీర్చుకోలేని బాధలు వచ్చినాయి. గందుకే నిన్ను ఒక్కసారి దర్శన భాగ్యం చేసుకొని, ఒక్కసారి నిన్ను కళ్ళ నిండా చూసుకొని, గుండె నిండా నింపుకొని నీకు పబ్బది పడదామని వచ్చిన తండ్రి, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు, నా కోరిక నెరవేర్చు తండ్రి, నెరవేర్చు. అదేమిటంటే నీ నెత్తి మీద ఉన్న గోపురాన్ని నేను ఎత్తుకపోతున్న తండ్రి, నాకు వేరే మార్గం లేదు. మంది ఇళ్ళల్లో పడితే నా మీద కేసులు అవుతున్నాయి. గందుకనే ఇగో నీ నెత్తి మీద ఉన్న గోపురాన్ని తీసుకుపోయి ఇది అమ్ముకొని నా సంసారాన్ని చక్కదిద్దుకుంటా స్వామి అని ఈ రకంగా ముంబైలోని విఠలేశ్వర ఆలయంలో దొంగ గిట్ల భగవంతు నెత్తిల్నే చేయి పెట్టిండులా. ఈయన కడుపుగాల చూసిర్రా. అబ్బా, ఎంత ఇచ్చంతరమైన దొంగలు తయారయ్యారు లోకం మీద. ఓ నాయన. అసలు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి రాజకీయం చేస్తుందా? అరే ఏం మాట్లాడుతుండయా ఆయన అసలు? లక్ష వరకు అప్పు తీసుకున్న రైతులు నలభై లక్షల మంది ఉంటే పదకొండు లక్షల మందికి ఎట్లా ఎంపిక చేస్తారు? పదకొండు లక్షల మంది తీసుకున్నారా? నలభై లక్షల మంది లక్షకు లోపు తీసుకున్నారు అప్పు. మరి ఇది పదకొండు లక్షల మందినే ఏ రకంగా వీళ్ళు చేసి మరియు ఇంత పొడుగు అంత పొడుగు బారు బూరు బచ్చన్నపేట అని చెప్పు తిరుగుతురు? గిందుకేనా ఊరూరా రైతులు పండగ చేసుకునేది అని ఈ రకంగా కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు నిప్పులు జరుగుతుర్రులా సీఎం రేవంత్ రెడ్డి మీద. ఆహా, ఇక అప్పుడెప్పుడు ఏడు వేల కోట్లను ఆ రేవంత్ సర్కారు రుణమాఫీ కిందకు మళ్లించిందని ఇక ఆనాడు మరి పెద్ద మనిషి కేటీ రాములు కూడా మొత్తుకునే కదా, మరో మరో ఈ కథ ఏం లేదు, ఎక్కడ లేదు, Rythu భరోసా లేదు, ఆ ఇక ఘాటిన గీటి మలిపి మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అని నలభై లక్షల మందిని పక్కకు పెట్టి పదకొండు లక్షల మందిని ఓ ఇంత పొడుగు అంత పొడుగు అని చెప్పుకో తిరుగుతున్నారు. వీళ్ళ ఈ మాటలే కానీ చేతలు లేవు అని ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మన్ను దుమ్ము వస్తుర్రులా సీఎం రేవంత్ మీద. చూడాల మరి ఇంట్లో నిజమెంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, రేపు రేపు కానీ బయటపడుతుందిలా.
అబద్ధాలు అసత్యాలతో ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి ఆరు వేల కోట్లు ఇచ్చి ఇవాళ Rythu బంధుని ఎగబెట్టి ఎట్లిచ్చింది అది కూడా పదమూడో విడత Rythu బంధు, Rythu భరోసా ఇస్తామన్నారు. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను డిసెంబర్ తొమ్మిది కంటే ముందు మాట్లాడుతూ, మీరు ఇవ్వాలా తీసుకుంటే ఐదు వేలు ఎకరానికి, నేను వస్తే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. ఏడు వేల ఐదు వందల ఎకరాన్ని చొప్పున దరిదాపుగా ఒక కోటి యాభై లక్షల ఎకరాలకు ఎంత అవుతుంది? దరిదాపుగా పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది. ఎక్కడికి పోయినాయి? Rythu బంధు ఎందుకు ఇవ్వలే? Rythu భరోసా రూపంలో ఇస్తున్నారు కదా, పేరు మార్చుకున్నావు ఓకే. రైతులకు జూన్ జూలైలో వానాకాలంలో వేయాల్సిన Rythu భరోసాను ఎందుకు వేయలే?
ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు నిరుద్యోగులు మొత్తం కళ్ళల్లోనే ఉన్నారట. రాత్రిపూట కళలు కూడా వాళ్ళే వస్తున్నారట. ఎందుకు అంటే ఇక ఆనాడు ఎలక్షన్ల ముందర అనే కదా ఒక్కొక్క నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయల భృతి ఇస్తానని. ఆ ఇక మరి ఎక్కడవా అయ్యా ఓ చంద్రబాబు ఏం సంగతి, మరి మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావా ఉత్తదేనా, నీ కథ ఏందో చెప్పు, మేము తలుచుకుంటే జగన్ ఏం చేసామో ఎరికే కదా, రాబోయే రోజుల్లో ఏం జరగకుండా చూసుకో అని వార్నింగ్లు ఇస్తున్నారట సోషల్ మీడియాలో. అందుకనే ఇక చంద్రబాబు నాయుడు వామ్మో ఇక నేను ఇప్పుడు జాగ్రత్త పడకపోతే నా లగ్గం నాగవేలు అయితట్టే ఉందని పాపం పెద్ద మనిషి ఆలోచన చేసి ఆ ఇక మరి మీరు మాత్రము మరి మీకు కొన్ని అర్హతలు ఉంటాయి, ఆ అర్హతల ప్రకారము పేదోడెవడు బెద్దోడెవడు బలిసినోడెవడు గాలం కనిపెట్టి నిజమైన నిరుద్యోగికి పైసలు ఇస్తా, నెలకు మూడు వేలు ఇస్తా అని ఇక మంచిగా ఆలోచన చేసి చెప్పుకొస్తున్నాడు అనులా. అంటే రాబోయే రోజుల్లో ఏపీలో నిరుద్యోగులకు శుభవార్త వస్తుందన్న ముచ్చట మాత్రం ఇప్పుడు బట్టబయలై తేడ తెలవైందులో. ఇక కాసుకోరి కాసుకోరి మీ అకౌంట్లలో పడబోతున్నాయి మూడు వేలు. ఇక నిన్న మొన్నటి దాకా రైతన్నలు మీది మోకాన మూరవేటి ఓ వానదేవుడా ఎప్పుడు వస్తావయ్యా భూమి మీదకి, ఎప్పుడు మా ఆశలు సల్లారుస్తావయ్యా, ఎప్పుడు మా ఆశలు నెరవేరుస్తావయ్యా, మా పాడి పంటలకు జర్రంతా ఆసరా కావయ్యా, పాడైపోయిన తుకులన్నీ ఇదైపోతున్నాయి, పంట చేలు మొత్తం ఎండిపోతున్నాయి, పత్తి చేలు మొత్తం ఆకు జాడిచ్చినాయి, ముఖం మార్చినాయి, వానదేవుడా జర రావయ్యా జర రావయ్యా అని పబ్బది పడితే ఇక నిన్న అలా మరి వానదేవుడు బాగానే అందుకున్నాడు. కానీ ఇక మరి mana telangana tv ఈ ముచ్చట మీకు ఎందుకు పట్టుకొచ్చిందంటే ఇక వాగులు వంకలు చెరువులు కుంటలు పొంగి పొర్లుతున్నాయట ఈ వాన ముసురులకు. ఇక మరి ఈ చెరువు కిందంగా ఉన్న కొన్ని కొన్ని లోతట్టు గ్రామాలు ఉంటాయి కదా, ఆ ఈ చెరువులకు గండ్లు పడి ఇగో ఈ రకంగా ఊర్లకు ఊర్లే మునిగిపోతున్నాయట, జనాలు వరదలల్లో కొట్టుకుపోతున్నారట. ఇగో ఇక్కడ నాట భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో గుమ్మడిపల్లి పెద్దవాగు ప్రాజెక్టు ఆ ఇక చూస్తుర్రా ఎట్లా పక్కన వలగ చేరుకొని పోయిందో వరద గండి పడదట చెరువుకు. ఇక ఈ రకంగా చేసినందుకు రైతన్నలు పంట పొలాలు మొత్తం నేలమట్టమైనాయట, ఆగం ఆగం జగన్నాథమట. ఇక గందుకనే కలెక్టర్ సారు వాళ్ళు వీళ్ళు నాయకులు అధికారులు వచ్చి ఈ రకంగా రైతన్నలకు హామీ ఇచ్చుకుంటా ఇంకా మరో ఇంకా మళ్ళీ మూడు నాలుగు రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి జనాలు అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి ఈ రకంగా అని నష్టపోయిన పంట చేనులకు కూడా నేను ఏదో ఒక రూపంగా మన విత్తనాలు సప్లై చేపిస్తా, మీకు ఆదుకుంటా, మీకు సాయం చేస్తా అని కలెక్టర్ సార్ కూడా అభయం ఇచ్చి హామీ ఇచ్చిండట. ఇగో ఇది నడుస్తుందిలా. అందుకనే ఓ పబ్లిక్ జర్ర మీరు ఒక కంట కనిపెట్టుకొని ఇక మరి ఆనదేవుడు ఎట్టట్ట ఏంది ఏం కథ ఉగ్రరూపం దాలుస్తుంది కదా, జర్ర వాగులు వంకలు వరదలు పొంగి పొర్లే లోతట్టు ప్రాంతాల జనాలు జర్రంత కాపాడుకొని కన్ను పెట్టుకొని జర్రంత సోయి మీద ఉండాలని ఇక మరి మేము కోరుకుంటున్నాము.
రూపాయలు వస్తుంది వాచ్ అండ్ వార్డ్ కింద. సో మ్యాక్సిమం జనాలకి అది ఇప్పించాలని నేను చెప్తున్నాను. విత్తనాలు డైరెక్ట్గా నేను డిస్ట్రిక్ట్ ఫండ్స్ నుంచి ఇప్పిస్తాను.
ఓకే
సో అది చెప్ చెప్పాను ఏడిఏకి. ఏడిఏ ఏం చెప్తుందంటే జనాలు ఒప్పుకోరేమో. I said ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఎంతమంది డైవర్ట్ అవుతారో మంచిది.
ఓకే
ఇప్పుడు మునగ చెట్టుకి ఎంత నీళ్ళు అవసరం ఉంది, ఇది పారుతుంది, అది సరిపోతుంది వాళ్ళకి. సో దీనివల్ల అసలు వాళ్ళు వరి నాటేయడం అదే మీన్స్ అసలు
వరి పండదు సార్, ఇది అయిపోయింది, నీళ్ళు చాలా కదా.
అదే కదా. ఇప్పుడు ఏమవుతుంది, నష్టపరిహారం.
కళ్ళల్లో నిండి ఉన్న కన్నీళ్ళే వాళ్ళ ఆస్తిపాస్తులు. ఇక రెక్కలు ముక్కలు చేసుకొని కన్న కష్టం చేసి తీసే చెమట సుక్కలే వాళ్ళ సంపదలు. ఇక ఈ రకంగా పేద కుటుంబంలా ఇక ఆ రకంగా వాళ్ళ సంసారం వాళ్ళ వ్యవహారం అంతా ముంగడిపోతుంటే ఇక జవహర్ నగర్లో మొన్న వీధి కుక్కల దాడిలో ఒక బుడ్డ పొలగాడు అన్యాలంగా జీవిడిచే కదా. ఇక గాలకు పాపం వాళ్ళు పేదోళ్ళు సారు, వాళ్ళు ఏమి లేనోళ్ళు సారు, అన్యాలంగా బుడ్డ పోరగాడు ఇదైపోయిండు సారు, జర్ర మీరు కాపాడాలి, జర్ర మీరు కరుణించాలి, మీ కన్ను ఉండాలి సారు, మీ చల్లని చూపు ఉండాలి సారు అని ఇక గిట్నే వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి వేరే వాళ్ళు ఫోన్ చేస్తే ఇక ఎమ్మెల్యే మల్లారెడ్డి నేనున్నా మీకోసము, నేను ఆదుకుంటా, నేను తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకుంటా అని అభయం ఇచ్చి వాళ్ళ కుటుంబంలో సంతోషం నింపిండులా. పాపం ఈ ఈ వీధి కుక్కలు చేయబట్టి ఎంతమంది పోరగాళ్ళు బలైపోతుర్రు, ఇంకెంతమంది కానున్నారు. ఎందుకంటే అధికారుల చక్కదనం గంత ముద్దుగుంది కాబట్టి ఇక ఎప్పుడు ఇది అయితేనే ఉంది, చెప్తూనే ఊరు పోతూనే ఉంది, అయితేనే ఉంది, చెప్తూనే ఊరు పోతూనే ఊరు. కానీ దీనికి ఒక శాశ్వత మార్గం, దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపాలన్న సోయి మాత్రం అధికారులకు ఎందుకు వస్తలేదు అనేది మాత్రం ఇవాళ mana telangana tv ప్రశ్నిస్తుందిలా.
ప్రాబ్లం అయితే తీసుకురావద్దు, కానీ మళ్ళీ ఇటువంటి ఘటనలు జరగకుండా అయితే తప్పకుండా చేస్తాం. వాళ్ళు చాలా పేదవాళ్ళు సార్.
సాయం చేయాలి మాకు.
తప్పకుండా తప్పకుండా.
ఈ పని వాళ్ళు నిన్న ఇయ్యాల చేసిన పని మొన్న చేస్తే నా కొడుకు బతుకుతుండే అన్న.
ప్రాబ్లం.
మొత్తం కంపు లెక్కల చేసి ఇంటి ముంగట కోళ్ళ చెత్త అంతా పడేసి చేసి ముక్కలం కాలినట్టు అయ్యి నా కొడుకు ఆడ పెట్టినట్టు అయింది.
అరే బిగ్ బాస్.
శుద్ధపూస పలుకులు వలికి లోకానికి సూక్తులు చెప్పే తీన్మార్ మల్లన్న, ఏందే నీ అనుచరులు నిన్ను మందినోళ్ళ పడేస్తుర్రు? అన్యాలంగా ఉత్త పుణ్యానికి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు. కానీ పాడుబడా గట్కేసారు జోడిమెట్ల కాడ ఓ విర్రవీగిన వేగంతో ఉరుకుల పెట్టి పాపం మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఉదేశు అనే వ్యక్తిని అన్యాలంగా ఢీకొట్టి పాడు చేస్తే ఏం సకదానం ఉందే, పానం గాలిలో కలిసింది. ఆ గిసవంటి తరీకే నా పెద్ద మనిషి. ఇక ఇప్పుడు నువ్వు మరి అసలుకే పదవిలో ఉన్నావు, నువ్వు కూడా కార్లో ఉన్నవాట. మరి నీ ప్రధాన అనుచరుడు ఆయన పేరు కాసుల ఆంజనేయ గౌడు కుటుంబ సభ్యులైన కాసుల తులసి పేరు మీద ఉందట కారు. అన్న ఇది నీకు న్యాయమవుతుంది? నువ్వు కూడా కార్లో ఉండి గీ పని చేపిస్తావే, గింత ఉరుకులాట మీద కారును పోనిస్తావే అని గీ రకంగా సోషల్ మీడియా సంఘ పొల్లు తీన్మార్ మల్లన్న మీద వేసేదే రాయాట పోసేదే మన్నాట నువ్వులా. అబ్బా ఎంత కాడికి వచ్చే కథ.
నిన్న సాయంత్రం మా దగ్గర పనిచేసే ఎంపీ నుంచి వచ్చి వచ్చిన అబ్బాయి మా తమ్ముడు దగ్గర వర్క్ చేయడానికి వచ్చాడు. ఆ అబ్బాయి రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే seven two double zero car overtake చేసి వచ్చి కొట్టేసింది. కొట్టేసి వాళ్ళు ఆపకుండా వెళ్తుంటే ఇంకో కారు వాళ్ళు వచ్చి ఆపి అదే కారులో వేసి పంపిస్తే హాస్పిటల్లో చేర్చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కేసు పెట్టారు మా మీదే. అయితే మేము మనిషి చనిపోయాడు కదా, మాకు న్యాయం చేయమని వచ్చి కూర్చున్నాం. ఈ కారు ఎవరిదైనా ఆరాధిస్తే తీన్మార్ మల్లన్న వారి అనుచరులని తెలిసింది. మల్లన్న గారు మాకేమైనా న్యాయం చేయాలని మేము.
ఇప్పటికీ నూట ఇరవై రోజుల సంధి జైల్లో ఉండి చిప్పకూడు తినుకుంటూ ఉండాలంటే ఈగలు దోమలతోటి పానం ముక్కులకు వస్తుంది సార్లు. ఎట చేయాలి ఏం చేయాలన్నా కానీ ఇటు ఈడీ ఒప్పుకుంటలేదా, అటు సిబిఐ ఒప్పుకుంటలేదా, ఇంటి వాళ్ళు కనీసం మరి రోజు ఒకసారైనా ఫోన్ చేస్తలేరా? ఏదో ఆదివారం ఒకసారి చికెన్ తెచ్చుకున్నట్టుగా ఆదివారం ఆదివారం అట్టట ఫోన్లు చేసి అట్టట్టే నడిపిస్తుర్రట. ఏం చేయాలి ఎట చేయాలి? నాలుగు నెలల సంది ఈ జైలు జీవితం గడపాలంటే పోరగాళ్ళు కళ్ళల్లే ఉండ్రు, కళ్ళకు వస్తుర్రు. షెడ్డో పడో వాళ్ళతోటి మనసారా మాట్లాడాలని ఎంతో ప్రయత్నాలు చేసి బెయిల్ కోసము మస్తు బాధపడుతున్నా. ఆ ట్రయల్ కోర్టు చల్లకుండా మళ్ళీ ఆ ట్రయల్ కోర్టులో కూడా చేసినాం. కానీ ఈ సిబిఐ ఈ ఈడీ వాళ్ళు ఏదో ఒక రకంగా మాత్రం అస్సలు బెయిల్ రానిస్తలేరు. ఇది నేనేం చెయ్య, సద్దునా బతుకుదునా, అసలు నాకు భూమి మీద ఉండాలనిపిస్తలేదు, అగో అంత బాధ అనిపిస్తుంది అన్నట్టుగా. పాపం కవిత మాకు ఎంత కష్టం వచ్చినేమోలా జైలు జీవితం గడుపుకుంటా నా అవస్థ. ఆనాడు లంకలో ఉన్న సీతమ్మ కన్నా ఇంత శర ఉందో లేదో కానీ పాపం కవితమ్మకు ఎంత బాధ వచ్చనేమోలా పాపం.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీ బిడ్డలారా ఎట్టునే ముద్దుకునియా. ఇక రేపు కూడా గిదే ఆడకు వస్తా, అంతవరకు దాకా చూస్తూనే ఉంటుంది మన Telangana TV.